కురిచేడు రైతు భరోసా కేంద్రం నందు సివిల్ సప్లై వారి సహకారంతో సొసైటీ ద్వారా కందులు కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి తెలిపారు. తేమ శాతం 12% మించి ఉండరాదని, ఏ రోజు మార్కెట్ ధర ఆ రోజు రైతులకు చెల్లించడం జరుగుతుందని, ఈ క్రాప్ పంట నమోదు చేసుకున్న రైతులు ఆధారు, పాసు పుస్తకం, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తో పాటు పంటను తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో PDCC bank manager D Srinivasulu, supervisor M Ravikumar, CO Guduru Chinnakoteswararao, వ్యవసాయాధికారి మధుబాబు, రైతు భరోసా విఏ హరి, రైతులు పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఇందూరు సుబ్బారెడ్డి, కృష్ణ తదితరులు ఉన్నారు.
కొబ్బరికాయ కొట్టండి.